దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసావలాన్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మనసః కామమాకోతిం వాచః సత్యమశీమహి. పశూనాం రూపమన్నస్య మహిత్వీశ్రయతాం యశః. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
దీర్ఘ మాంగళ్య సౌఖ్యాన్ని ఇచ్చేటువంటి
ఆపసృజంతు స్నిగ్ధాని
ఆపసృజంతు స్నిగ్ధాని
ఆనందకర కర్పూర
విక్రీతవస మే గృహే
విక్లీతవస మే గృహే.
నీరాజనం మహామాంగళ్య పూజ అనంతరం
च దేవీం మాతరః శ్రియం వాసయ
మాతరం శ్రియం వాసయ
సమర్పణం చేస్తూ
మే
మే
ఉన్నారు.
కులే.
కులే.
ఏ జన్మలో కూడా ఏ సువాసినికి వైధవ్యం సిద్ధించనటువంటి పరమ పవిత్రమైనటువంటి కర్పూర నీరాజనం.
ఆర్ద్రాయ కరణే యష్టి పింగళాం పద్మమాలిని. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ.
గోవిందా, ధాత్రీ వరద గోవిందా, మేదినీ వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, విభీషణ వరద గోవిందా, సుగ్రీవ వరద గోవిందా గోవిందా.
పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాదపద్మన్మయి సన్నిధత్స్వ. ప్రజ్ఞానం జానదభిజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం తేజోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రకేతుః ప్రభానాభా సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్మానాదపద్మస్తపన్నభితపన్న రోచనో రోచమాన శోభన కళ్యాణః.
మాంగళ్యం అనేటువంటిది, మంగళదేవత అనేటువంటిది అందరికీ అభ్యుదయాన్ని ఇస్తుంది. లోక రక్షణ హేతునా అని చెప్పి స్వామివారు కళ్యాణ సంకల్పాన్ని చేస్తూ అమ్మవారికి అర్చక ముఖంగా మహామాంగళ్య సమర్పణం చేస్తూ ఉన్నారు.
ఓం నమః సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ స్వరూపిణీ సుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోర్పయామ్యద్య స్వీకురుష్య స్వీకురుష్వ మహీసుతే. మాంగళ్యతంతుమార్యాయాః జగద్రక్షణ హేతుకం
లోకరక్షణ హేతు అయినటువంటి రామచంద్ర స్వామి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అర్చక సహకారంతో రామచంద్ర స్వామి సీతమ్మ వారికి మహామాంగళ్య ప్రదానం చేస్తూ ఉన్నారు.
మంగళం మధుసూదనః
సమస్త లోకములకు కూడా తుష్టి పుష్టి అభ్యుదయం ఉత్తరోత్తరంగా లభించేటువంటిది.
గరుడధ్వజః.
తేతం సోమమివోద్యంతం మహర్షీణాం సుఖావహ. సమస్త లోకముల్లో అంటే మహర్షులకు కూడా రామచంద్ర ప్రభువు ఈ యొక్క పూర్ణ చంద్రుడు ఉండేటువంటి చతుర్దశి అర్ధరాత్రి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉన్నాడు. యథా ప్రహ్లాదన చంద్ర, చంద్రుడు లోకాన్నంతా కూడా ఆనంద పారవస్యంలో ముంచెత్తుతూ ఉంటాడు. అందుకని ఈ ఒంటిమిట్టలో అనాదిగా చంద్రుని సాక్షిగా రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతూ ఉంటుంది. పున్నమ వెలుగులలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించి మంగళసూత్ర ధారణం చేశారు. ఆ మహామాంగళ్య ధారిణి అయినటువంటి పరమ పవిత్ర చరిత్ర అయినటువంటి జనక తనయా స్నాన పుణ్యోదకేషు, అమ్మవారి యొక్క ఆ శిరస్సుపై ప్రోక్షణ చేసేటువంటి జలము మనందరిపై పడాలి, సీతమ్మ వారు యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థిద్దాం.
లక్ష్మీవాత్
ఎందుకంటే శ్రేయసీం, ఆమె శ్రేయస్సుని కలిగిస్తుంది. కరుణామివ రూపిణీం, రామచంద్ర ప్రభు యొక్క కరుణను పంపించేటువంటి దివ్య స్వరూపిణి.
పూర్ణం దదాతి అధర్యోసానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. ఋతవః సాగరాద్వీపా వేదా లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. జానకీ రమణ గోవింద,
గోవింద
వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద.
గోవింద గోవింద.
స్వామివారికి మహా మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ అయిన తరువాత అక్షతారోపణం జరుగుతుంది. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితా
యా పద్మరాగాయితాః కుందప్రసూనాయితాః శ్యామలకాయకాంతలలిత యా ఇంద్రనీలాయితాః
కాయకాంతి కలితే యా ఇంద్ర నీలాయితా
సుపదా భవంతు భవతాం
శ్రీరామ వైవాహికాః.
తస్యాస్తే భాజయే హమా మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సమః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోటిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రేష్ఠయతాం మయి యథాహమస్యా అతృపగ్స్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి భుగోసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా సమృద్ధ్యతా
యజ్ఞో మే కామః సమృధ్యత, ప్రజా మే కామః సమృధ్యత,
పశవో మే కామః సమృద్ధ్యత.
ముష్కయోరతతాత్సపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే
భాజయే హమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచः సత్యమశీమహి పశూనామో రూపమన్నస్య యశశ్రేష్ఠయతాం మయి యథాహమస్యా అతృపగ్స్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి భుగోసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
క్షతమౌట అనంటే తగ్గుట, అక్షతములు అనంటే ఎప్పటికీ కూడా తగ్గనటువంటి, చెరగనటువంటి, శాశ్వతమైనటువంటి బ్రహ్మతేజస్సును సమర్పిస్తూ ఉంటాయి. చక్కగా ముత్యాల తలంబ్రాలు స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారాముల కళ్యాణానికి వెళ్ళాము అని అంటే ముత్యాల తలంబ్రాలు తీసుకువచ్చామా అని అంటారు. ఎందుకంటే తాపత్రయములు ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతికములనేటువంటి తాపత్రయములు తొలగుతాయి.
ప్రజాయోరతతాత్సపం కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే భాజయే హమాః మోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः సపః తృప్తేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచः సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యాత్ స్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
అన్నమాచార్య సంకీర్తన, సీతా కళ్యాణ వైభవ సంకీర్తనం.
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర. పవ.
గట్టి మేళం.
సీతామ రాములు ఇరువురు కూడా అరమరికలు లేని దివ్య దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించడానికి పుష్పమాలికా పరివర్తనం అంటే రామచంద్ర ప్రభు ధరించినటువంటి పుష్పమాలను సీతమ్మ వారు ధరిస్తారు. సీతమ్మ వారు ధరించినటువంటి సుపుష్పమాలికను రామచంద్ర ప్రభు ధరిస్తారు. అంటే దంపతుల మధ్య అన్యోన్యానుబంధం, ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి యవనికలు లేకుండా స్వచ్ఛమైనటువంటి దాంపత్యం. అస్యా దేవ్యా యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం రామస్య చ యథారూపం తస్యేయమసితే క్షణ అంటారు. అంటే వారిరువురి దాంపత్యం ఎటువంటిది అని అంటే ఒకరి కోసం ఒకరు జన్మించి దాంపత్యం అనేటువంటి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారా అన్నట్టుగా ఉన్నది. సీతారామ గుణగ్రాహ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ. ఎవరికి తెలుసండి సీతారాముల యొక్క దివ్య దాంపత్య సౌఖ్యము అంటే కవీశ్వర కపీశ్వరం అన్నారు. కవీశ్వరుడైనటువంటి వాల్మీకి, కపీశ్వరుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి తెలుసు అని. అటువంటి మహనీయులైనటువంటి సీతారాములకు కళ్యాణాంతములో పరిపూర్ణమైనటువంటి మంగళారతులు సమర్పిస్తూ ఉన్నారు. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం శ్రీనివాసాయ మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం.
అందరూ ఒకసారి పలకండి మా. ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ
జయ జయ రామ, హరే రామ హరే రామ
జయ జయ రామ, హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే హరే.
మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. ఏమిటి అంటే అది మన ఒంటిమిట్ట రామాలయాన్ని రాష్ట్ర ప్రభుత్వ లాంఛనంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే చేశారో అప్పుడే వారి వంశంలో కొడుకు మనవడు పుట్టాడు, చంద్రబాబు నాయుడు మనవడు లోకేష్ కొడుకు. అప్పుడు పురుడని దేవాలయానికి పురుడని ఆ సంవత్సరంలో కళ్యాణానికి రాలేకపోయినారు. ఎందుకంటే పురుడు కాబట్టి, మనవడు పుట్టాడు కాబట్టి. కాబట్టి ఈ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మన దేవాలయము ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా జరుగుతుంది. రాను రాను ప్రధాని మోడీ కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండే మహిళలంతా రాగలుగుతారు. అటువంటి యొక్క నైపుణ్యం మన ముఖ్యమంత్రి గారికి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒంటిమిట్ట రామాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. గత ఐదు సంవత్సరాల నుంచి యాత్రకు వసతి సముదాయం అయితేనేమి, నక్షత్రవనము, రాశివనము, ప్రకృతి పర్యావరణం బాగుండాలని యాత్రలకు అన్నప్రసాదము అయితేనేమి, ఆన్లైన్ ఆఫ్లైన్ టికెట్ల దగ్గర నుంచి ప్రతి కాని భక్తులకు సౌకర్యాలు బ్రహ్మాండం కల్పిస్తుందని నేను చెప్పింది కాదు. విజయవాడ, విశాఖపట్నము, వైజాగ్, నెల్లూరు, బాపట్ల, మహారాష్ట్ర, చెన్నై వివిధ ప్రాంతాల యాత్రలు చెప్పే విషయాలు మేము వ్యక్తి వ్యక్తీకరిస్తున్నారు. అటువంటి ఒంటిమిట్ట రామాలయాన్ని ప్రపంచవ్యాప్తంగా తిరుమల దేవస్థానం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకుపోతారని ఆ రాముల వారి యొక్క మహాసంకల్పంతో సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు.
స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవంలో వారణ మాయిరాన్ని ఇప్పుడు నిర్వర్తిస్తూ ఉన్నారు.
ఏకశిలానగరంలో రామానుజదయాపాత్రం జ్ఞాన వైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే తదేశికం లక్ష్మీనా సమారంభాం నాదయామునమధ్యమాస్మదాచార్యపర్యంతాం వందే గురుపర యోనిత్తమచ్చల పదాంబుజయుగ్మరుక్మ వ్యామోగతస్తైతరార్తనాయ మేనే అస్మద్గురు మధోసదయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం సమారంభాం నాదయామునమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. పదాంబుజయుగ్మరుక్మం వ్యామోహతస్తదితరాయతనాయ మేనే అస్మద్గురో భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణం.
మాతా పితాపదయస్తనయ సర్వం విదేవ నేమేన మదన్వయానామాద్యస్య కులపతేర్గుణాభిరామం శ్రీమత్వెంకటం ప్రణమా.
మాతా పితా యువతస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానామాద్యస్య కులపతే భగవాభిరామం వెంకటం ప్రణమామి మూర్ధ్నా.
భూతాం శరస్య మగదాఖ్య భట్టనాథ శ్రీభక్తిసార్ కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రేణు శ్రీమత్పరాంకుశముని ప్రణదో அள்ளினாள் தாமரமேல் அரடங்கிணந்தருவு மல்லி நாடாண்ட மடமையில் மெல்லியலாளாயர் குலவேந்தர் ஆகத்தாள் தென்பதுவே வேயர் பயந்த விளக்கு வாரண மாயிரம் சூழபகலம் செய்து நாராயண நம்பி நாடக்கின்
భక్తాంగ్రేణు పరకాలగతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి. ஆயிரம் சூழாபாலம் செய்தே நம்பினான் என்றேதே பொற்கோடம் வைத்து போரமெங்கு தோரண கண்டேன கண்டேன் தோழினா மாயிரம் சூழாபாலம் செய்தே நாராயண நம்பினான் டக்கின்றான் என்றேதே
பூராண பொற்கோடம் வைத்து பூரமெங்கும் நாட்ட வாரண மாயிரம் சூழபகலம் செய்து நாராயண நம்பி நாடக்கின்ற பூராண பொற்கோடம் வைத்து பூரமெங்கும் துரண
வைத்தோ போரமெங்கு தோரண கண்டேன கண்டேன் தோழினா.
நாடை வாதுவை மாணமென்னே நாடிட்டு படைக்க முக பரிசோடை பந்தற்கீழ் கோடஹரி மாதவன் கோவிந்த என்பானோர் காடை புகுத நாக்கண்டேம் தொழினான்.
முகு பரிசோடை பந்தற்கீழ் கோடரி மாதவன் கோவிந்தன் என்பானோர் காளை போகுத
இந்திரன் உள்ளிட்ட தேவர் குழமெல்லாம் வந்திருந்தென்னை மகள் பேசி மந்திரத்து மந்திர கொடியோடுத்து மணமாலை அந்தாரே சூட்ட கண்டேன் தொழினான். நாத்தேசை தீர்த்தம் கோணர்ந்து நகரி நல்கி பார்ப்பன சிட்டர்கள் பல்லாரெடுத்து பூப்பூனை கண்ணே பூனிதனோடந்தன்னை காப்பு நான் கட்ட கண்டேன் தொழினான். குங்குமப்பே கோளிர் சார்ந்த மட்டித்து மங்கள விதி வாலம் செய்து மணநீர் அங்கவனோடு மூடன் சென்னங்கணை மேல் மஞ்சன மாட்ட கண்டேன் தொழினான். குங்குமப்பே கோளிர் சார்ந்த மட்டித்து மங்கள விதி வாலம் செய்து மணநீர் அங்கவனோடு மூடன் சென்னங்கணை மேல் மஞ்சன மாட்ட கண்டேன் தொழினான். கிருணாஹி கிருதவதி சராதிபத்தே பயஸ்வதேரம் திராசானோஸ்து.
पयस्वतेरं திராஷாணோ அஸ்து. ध्रुवादिशां विष्णुपत्न्यघोरास्येषा नासकसो या मनोता बृहस्पतिर्मातरिश्वोत वायुः सन्तु बाणावाता अभिनो गृणन्तु विष्टम्भो दिवो धरुणः पृथिव्या अस्येषा जगतो विष्णुपत्नी।
சூடி கொடுத்த நாச்சியார் சம்பாவன ஆயகனே காக கண்ட கனவேனை வேயார் போகழ்வெல்லி புத்தூர் கோன் கோதை சோல் தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் வாயுனன் மக்களை பெத்து மகிழ்வாரே.
संभावना काकतान् கண்ட கணவீனை பெயர் புகழ் வெள்ளி புத்தூர் கோன் கோதை சொல் தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் வாயுணன் மக்களை பெத்து மகிழ்வாரே.
ஆயகனே காக தான் கண்ட கனவேனை வேயார் புகழ்வெல்லி புத்தூர் கோன் கோதை சோல் தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவன் வாயுனன் மக்களை பெற்று மகிழ்வாரே.
தான் கண்ட கனவீனை பெயர் புகழ் வெள்ளி புத்தூர் கோன் கோதை சொல் தமிழ் மாலை இறைந்தும் வல்லவன் வாயுணன் மக்களை பெற்று மகிழ்வாரே.
அதனாடு கோதாதேவி.
సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పూర్ణాహుతి నిర్వర్తిస్తూ ఉన్నారు.
సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతితిష్టతి. విదదే పదం సమూఢమస్య భాగుం సురే స్వాహా.
వారణమాయిరం పరిపూర్ణమైంది.
ధారాంజుహోతి వసోర్మేధారాస ఇతి వా ఏషా హృదస్య వా ఏన మేషా దారా తస్మిన్ లోకే వర్తమానో ప్రతిష్ఠిత ఆచ్య తేజో
అగ్ని సాక్షిగా జరుగుతూ ఉండేటువంటి తిరు కళ్యాణ మహోత్సవంలో పూర్ణాహుతి మహోత్సవం నిర్వహింపబడుతూ ఉన్నది.
తేజో వా ఆజ్యం తేజో వసోద్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే కామా why వసోద్ధ కామానేవావరుంధే.
వా తేజో కామా why వసోర్ధారా కామానేవావరుంధే. కవచాయ హుం.
స్వామివారికి తెరపట్టి మహానివేదనాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. ఒక చక్కని కళ్యాణ సంకీర్తన.
కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ, నెలమూడు శోభనాలు నీకునతనికి తగును, కలకాలము నీచ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ.
మనోజు అదే అగ్గిపెట్టారు అదే అగ్గిపెట్ట, ఇదో అగ్గిపెట్ట.
యాం దేవా అధికం వసంతః ఉత్తమేన ప్రతిహమాదయంతాం. యాప్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమద్భవతి
సర్వస్యాత్యే సర్వస్య దిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శ్రీమద్ రమారమణ గోవింద
గోవింద గోవింద సార్వభౌమాయ
గోవింద గోవింద.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం.